Hi hello welcome to Mega9 TV. ఈ రోజు మనతో పాటు AadiSaikumar ఉన్నారు. శంబాలతో ఒక డిఫరెంట్ వరల్డ్ అయితే మనకు చూపించబోతున్నారు. మరి ఆ movie ఎలా ఉంటుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అండ్ కంటెంట్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ అన్న.
హాయ్ హాయ్ అండి.
రీసెంట్గానే కలిసాం మనం క్రికెట్ స్టేడియంలో. అండ్ ఇప్పుడు Shambhala గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే కంటెంట్ అయితే టీజర్ ట్రైలర్ అద్దరిపోయాయి. సో ఎలా వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
గుడ్ అండి. మంచి సినిమా అండి ShambhalaTheMysticalWorld. So ఒక డిఫరెంట్ వరల్డ్ని క్రియేట్ చేసాం. 1980s బ్యాక్డ్రాప్లో ఈ సినిమా చేస్తున్నాం. అండ్ తప్పకుండా ట్రైలర్కి చాలా మంచి అప్లాస్ వచ్చింది. అండ్ జనాల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ప్రయత్నంతోనే ఇదంతా we're doing our best, producers are doing our best. And 100% end of the day content బాగుంటే, సినిమా బాగుంటే, మంచి సినిమా అయితే ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. సో ఒక మంచి సినిమా తీసాం, ఇంకా మేము దాన్ని ప్రమోట్ చేస్తాం. మీరే దాన్ని ఆదరించి మీకు మంచి రిజల్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విజువల్ పరంగా చాలా బాగుంది, ఫైట్స్ అద్దరిపోయాయి. సో ఎస్పెషల్లీ ఆ నైట్ టైం షూట్ చేసిన దానికైతే దాని గురించి డైరెక్టర్ గారు కూడా స్పెషల్గా చెప్పడం జరిగింది. సో ఆ నైట్ టైం చేసిన ఎపిసోడ్ గురించి మీ ఎక్స్పీరియన్స్?
రాజ్ కుమార్ అండి, ఫైట్ మాస్టర్, చాలా బాగా చేశాడు. అండ్ తను బాగా డిజైన్ చేశాడు. తను బాగా దగ్గరుండి డిజైన్ చేశాడు ఫైట్స్. ఏదో ఫైట్ అండ్ ఫైట్ అని కాకుండా ఫైట్స్ డిజైన్ చేశాడు. ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే, ముందే రిహార్సల్స్ చేసి నాకు వీడియోస్ పంపించేవాడు. So that was very surprising. తను ఆ హోంవర్క్ చేశాడు. సో అవన్నీ అవడం వల్లే it has come out very well. Every fight is very good in the film. ఎక్కువ ఫైట్స్ ఏమి ఉండవు సినిమాలో, జస్ట్ 2-3 ఎపిసోడ్లు ఉంటాయి. Sweet and short but very good. Climax will be the highlight of the film.
And మీరు లవర్ బాయ్గా చేశారు, పోలీస్ ఆఫీసర్గా చేశారు, థ్రిల్లర్స్లో చేశారు, ఇప్పుడు ఈ శంబాలతో రాబోతున్నారు. సో ఇవన్నీ చూస్ చేసుకున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ చూస్ చేసుకుంటూ ఉంటారు కదా. So what is the point మిమ్మల్ని హిట్ చేసిద్ది అంటే ఏం చెప్తారు?
ఈ సినిమాకండి ఓవరాల్ ఫిలిం అండి, ఫస్ట్ టు లాస్ట్ వరకు ఎక్కడ ఏ డైవర్షన్స్ లేకుండా కంప్లీట్ ఒక content driven film. And it's a complete it is going to engage the audience and it's going to be a very different thriller from what I did. And at the same time you'll have a different feeling while coming. And ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఓకే ఓకే దీనివల్ల ఇదా, దానివల్ల ఇదా అని ఆలోచిస్తారు జనాలు. ఒక చిన్న ఓపెన్ దీంతో వస్తారు.
నాన్నగారు ఏ సినిమాలో కనిపించినా అదొక సక్సెస్ అని చెప్పొచ్చు. రీసెంట్గా కే ర్యాంప్ కూడా ప్రూవ్ చేసేసింది మళ్ళీ. సో నాన్నగారి నుంచి ఎటువంటి ఇన్పుట్స్ తీసుకుంటూ ఉంటారు? అండ్ స్పెషల్గా కొన్ని మూమెంట్స్ గుర్తుండిపోతాయి కదా మన ఫాదర్ అండ్ మదర్తో, అలాంటి మూమెంట్స్ ఏంటి?
Dad he is very busy now. ఆయన చాలా మంచి ఇది. బట్ ఆయన ఎప్పుడు ఒకటే అంటారండి, మన ప్రయత్నం మనం చేయాలి, మనం 100% ఇవ్వాలి, రిజల్ట్ దేవుడికి వదిలేయాలని. సో అదే Shambhala కూడా ఒక ప్రయత్నం, మంచి ప్రయత్నం. ఆయన చెప్పినట్టే రిజల్ట్ ప్రేక్షకులకు వదిలేస్తున్నాం, ప్రేక్షకులు మీరే తీసుకెళ్ళి దాన్ని పెద్ద హిట్ చేయాలి.
All the best.
Thank you.
Yes, Shambhala అనేది December 25న మన ముందుకు రాబోతుంది. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే తీసుకురాబోతున్నారు AadiSaikumar. ఎప్పుడు డిఫరెంట్ కాన్సెప్ట్స్ని టచ్ చేస్తూ ఒక విజువల్ పరంగా కావచ్చు అండ్ అలాగే కాన్సెప్ట్ పరంగా కావచ్చు మనకు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇచ్చే AadiSaikumar ఈసారి శంబాలతో రాబోతున్నారు. కాబట్టి మీరు కూడా don't miss to watch in theatres. Video journalist నీరజ్తో Rani, Mega9 TV, Hyderabad.